జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై తొమ్మిదవ శ్లోకము. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మవిద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, పనులు చేసుకునేది పగలు, పనులు మానేసేది రాత్రి. స్థితప్రజ్ఞుడికి పగలేమిటి అంటే ఆత్మ విషయకమైనటువంటి ఆలోచనలు, ఆ పనే చేస్తూ ఉంటాడు. స్థితప్రజ్ఞుడికి రాత్రేమిటి అంటే శరీరానికి సంబంధించినటువంటి సుఖాలు, ఆ పనులు చేయడు. ఇక స్థితప్రజ్ఞుడు కానటువంటి వారికి పగలేమిటి? శారీరక సుఖాలను అనుభవించటమే, ఆ పనే చేస్తూ ఉంటారు. ఇక స్థితప్రజ్ఞుడు కానటువంటి వారికి రాత్రేమిటి? ఆత్మ మననము, ఆత్మ విషయకమైనటువంటి ఆలోచనలు, ఆ పనులు చేయరు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞుడికి ఆత్మ విషయకమైనటువంటి ధ్యానము పగలని, స్థితప్రజ్ఞుడికి శారీరకమైనటువంటి సుఖాలు రాత్రి అని, స్థితప్రజ్ఞుడు కానటువంటి వారికి శారీరక సుఖాలు పగలని, స్థితప్రజ్ఞుడు కానటువంటి వారికి ఆత్మ విషయకమైనటువంటి ధ్యానము రాత్రి అంటూ ఆ ఇద్దరి మధ్యలో ఉండేటటువంటి తేడాన్ని చూపిస్తూ మనందరినీ ఆత్మధ్యానము వైపు ప్రోత్సహిస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సౌభరి అనేటటువంటి మహర్షి మాంధాతతోని, ఓ రాజా, నీ యాభై మంది కుమార్తెలలో ఒక కుమార్తెను నాకు ఇవ్వండి అని అడిగాడు. అయితే మాంధాత సౌభరిని చూసి, ఇతడు రూపములో సుందరముగా లేడు కనుక తన కూతురులలో ఎవరైనా ఇతనిని ఇష్టపడితేనే వారిని ఇస్తాను అనేటటువంటి భావనతోని, ఎవరు ఇష్టపడరు కదా అని అనుకొని సౌభరితోని, ఓ సౌభరి, మా పిల్లల్లో ఎవరు మిమ్మల్ని వరిస్తారో వారిని మీరు స్వీకరించండి అని చెప్పాడు.
అప్పుడు ఆ సౌభరి, నేను ముసలివానిగా ఉన్నాను అని రాజు అలా అనుకుంటూ ఉన్నాడు, అలా చెబుతూ ఉన్నాడు అని గ్రహించి, సాధయిష్యే తదాత్మానం సురస్త్రీనామభీప్సితం. కేవలము మానవ స్త్రీలే కాదు, దేవతా స్త్రీలకు కూడా మనస్సును ఆకర్షించేటటువంటి ఒక దివ్యమైనటువంటి రూపాన్ని ఆ సౌభరి మహర్షి తన యోగ బలముతో సాధించాడు. అట్లా నవ యవ్వన సుందరాకారుడిగా ఆ సౌభరి మారి ఇక కన్యలు ఉన్నటువంటి మాంధాత కూతుర్లు ఉన్నటువంటి అంతఃపురానికి వెళ్ళాడు. సౌభరిని తీసుకొని వెళ్ళారు మాంధాత అనుచరులంతా. అక్కడికి వెళ్ళిన తర్వాత సౌభరిని చూడగానే రాజకన్యాభి ఏకం పంచాశతావరః, మొత్తం ఆ యాభై మంది కన్యలు సౌభరినే కోరుకుంటూ ఉన్నారు, సౌభరినే భర్తగా వరిస్తూ ఉన్నారు. ఇతడు నావాడంటే ఇతడు నావాడు అని వారందరూ ఒకరినొకరు కలహించుకుంటూ ఉన్నారు సౌభరి కోసమని. అయితే సౌభరి ఆ యాభై మందిని స్వీకరించాడు. యాభై మందితోని ఆ సౌభరి మహర్షి తన యోగ బలముతో తానే బహురూపములతో బహువిధాలుగా ఆ యాభై మందితో కాపురము చేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవై తొమ్మిదవ శ్లోకము. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.